Nizamabad municipal corporation పరిధిలోని బాచుపల్లి, నిజాంపేట్, ప్రగతి నగర్ పరిసర ప్రాంతాల ప్రజలు నిరసన చేపట్టారు. ఇండస్ట్రియల్ కాలుష్యం నుంచి తమను కాపాడాలని కాలుష్య బాధితులు రోడ్డెక్కారు. గత కొంతకాలంగా బాచుపల్లి, నిజాంపేట్, ప్రగతి నగర్ ప్రజలు వాయు కాలుష్యాన్ని నివారించాలని pollution కంట్రోల్ బోర్డు అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేశారు. దీంతో ఎలాంటి స్పందన లేకపోవడంతో బాచుపల్లి ఇండస్ట్రియల్ కాలుష్యానికి వ్యతిరేకంగా నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇండస్ట్రియల్ యాజమాన్యాలకు పీసీబీ అధికారుల నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లాకార్డులతో బాచుపల్లి చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు.
pollution కాకుండా గ్రౌండ్ వాటర్ కంప్లీట్ గా పొల్యూట్ అయిపోయింది. టీడీఎస్ అనేది 3600 వస్తుంది. అసలు అంటే మేము కనీసం ఆ వాటర్ ని మేము స్మెల్ కూడా చేయలేము. అంత అంత కెమికలైజ్డ్ ఉన్నాయి కింద గ్రౌండ్ వాటరే కానీ ఎయిరే కానీ ఏది తీసుకున్నా మేము అసలు ఇక్కడ సర్వైవ్ కాలేని పరిస్థితిలో ఉన్నాము. Sir, we all request you, please look into this situation and our health, mainly మా పిల్లల హెల్త్ మాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే we have to give better health because of the, ఎందుకనే మీరు ఒక్కసారి ఈ ఏరియాని మీరు వచ్చి అట్లీస్ట్ ఒకసారి చెక్ చేస్తే మా ఏంటి, మా కన్సర్న్స్ ఏంటి అని మీకు అర్థమవుతుంది. మోర్ ఓవర్ ఇదే కాకుండా ఎన్నిసార్లు ఇచ్చినా మీరు రెస్పాన్స్ అవ్వట్లేదు. అందుకే ఈరోజు ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుంది. లేదు మీరే మా ప్రాబ్లమ్ని మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు చూస్తుంటే మేము ఇంతవరకు వచ్చేవాళ్ళం కాదు. ఇలాంటి ప్రాబ్లం మీకు కూడా క్రియేట్ కూడా ఆలోచించండి. మా ప్రాబ్లమ్ని కూడా మీరు ఒక్కసారి కన్సిడర్ చేసి మా ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేస్తారని మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అందరినీ.
అనే కంపెనీ మీద pollution చాలా అన్ని కంపెనీలు వదులుతున్నాయి. ఈ TFL company red category company. ఈ కంపెనీ మీద చాలా కంప్లైంట్లు పెట్టిన, ఇగో నేను పెట్టిన కంప్లైంట్లు అన్ని ఇగో చాలా డైరెక్షన్స్ ఇచ్చారు. pollution బోర్డు వాళ్ళు కూడా చాలా డైరెక్షన్స్ ఇచ్చారు. కానీ ఈ కంపెనీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లా. ఇంకా పైపెచ్చు నన్ను కొంచెం మేనేజింగ్ చేయాలని, నన్ను బెదిరించాలనే ప్రయత్నం కూడా జరిగింది ఒక సంవత్సరం క్రితం. నేను ఎప్పుడైతే స్టార్ట్ చేసిన అప్పుడు అందువల్ల నేను పీసీబీ వాళ్ళకి, ఐఏఎస్ ఆఫీసర్ గారికి, రాజేంద్ర గారికి, జవహర్ లాల్ గారికి, ఎవరైతే పీసీబీలో మెయిన్ పర్సన్స్ ఉన్నారో అందరికి ప్రతిరోజు మెసేజ్లు పెడతా, వాట్సాప్ చేస్తా, ఫోన్లు చేస్తా, పోయి కలిసా, ఒక 50 సార్లు కలిసిన ఇప్పటికి ఏ నో రెస్పాన్స్. అందులో కొంతమంది పొలిటికల్ లీడర్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కంపెనీ వాళ్ళ కాడ ఏదో తీసుకొని మాకు అన్ని మీరు ఎట్టైనా మీరు కొంచెం మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఈ పబ్లిక్ ఇంకా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము రేవంత్ రెడ్డి గారికి పర్సనల్ గా అభిమానులు, కొంచెం మాకు చేయాలా. ఇది హైడ్రా చేసిండ్రు, అది మంచి పని చేసిండ్రు, ఇది కూడా చేసిండ్రు, ఇది కూడా రిజాల్వ్ చేయమని మేము కోరుతున్నాం సీఎం గారిని.
గా ఏదైతే ఈ నిరసన కార్యక్రమం జరుపుతున్నారో దీంట్లో భాగస్వామిగా వంశీ నాకు చెప్పినప్పుడు ఇల్ కౌంటీలో కూడా ఉంది, మేము ఇల్ కౌంటీలో ఉంటాము. ఇల్ కౌంటీ అసోసియేషన్ లో కూడా ఇది అసోసియేషన్ లో కూడా అంతా pollution గురించి ఎన్ని కొన్ని మరి ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయమని అందరికీ నోటీసులు వచ్చినా కానీ కొన్ని పోయినాయి, కొన్ని పోలేదు. ఈ pollution వలన ఎంతో మంది ప్రాణాలు ఆరోగ్యం పాడవుతున్నాయి. తప్పకుండా మరి గవర్నమెంట్ మీద యాక్షన్ తీసుకుని ఏవైతే సిటిజన్స్ కోరుకుంటున్నారో ఆ రకంగా అన్ని కూడా pollution ఇండస్ట్రీస్ తరలించని, దానికి ఏమి అవసరం ఉన్నా ఒక సిటిజన్ గా ఒక ఇల్ కౌంటీ వాళ్ళ మాకు కూడా ఇబ్బంది ఉంది pollution. మా అసోసియేషన్ తరపు నుంచి కూడా మీకు చెప్తున్నాం, ఏం అవసరం ఉన్నా సరే అందరికీ మరి ఒక సిటిజన్ జేఏసీగా అన్ని కలిపి ఒక జేఏసీగా ఏర్పాటు చేసి దీన్ని పోరాడాల్సిన అవసరం ఉంది. అవసరమైతే పొలిటికల్ యాంగిల్ లో ఆలోచించే వాళ్ళని కూడా అన్ని పార్టీలు ఒక జేఏసీగా ఏర్పాటు చేసి వాళ్ళు కూడా మరి దీంట్లో మనకు సహకరిస్తే వాళ్ళని కూడా సహకారం తీసుకోవాలి తప్పితే ఇది పొలిటికల్ ఈవెంట్ కాదు. డెఫినెట్ గా ఇది ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, అందరికీ నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ వెంటనే ఏదైతే పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ ఉన్నారో కొన్ని పేర్లు కూడా చెప్తా ఉన్నారు, అవన్నిటిని కూడా షిఫ్ట్ చేసి ప్రజలను కాపాడాల్సిందిగా ఈ గవర్నమెంట్ ని ఒక సిటిజన్ గా కోరుతా ఉన్నాను. దయవుంచి ఈ ఇష్యూ చాలా సీరియస్ ఇష్యూగా భావించాలని కోరుతున్నాను.
సోదరులకు, ఈ యాజిటేషన్ లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ముందుగా ఈ యాజిటేషన్ ఎవరో పొలిటికల్ పార్టీ ఇంకోటో చేసింది కాదు. ఇక్కడ బొలారం చౌరస్తా, బొలారం చుట్టుపక్కల ఉన్నటువంటి రెసిడెంట్స్ చేస్తున్న యాజిటేషన్ ఇది. ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా మేము ఎన్నో వినతి పత్రాలు ఎన్నోసార్లు pollution బోర్డుకి ఇవ్వడం జరిగింది. అందరి కాలనీలు కలిసి ఎన్నో సంతకాలు చేసి వాళ్ళ లెటర్ హెడ్స్ మీద అన్ని సబ్మిట్ చేయడం జరిగింది. కానీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కానీ దేని వల్ల కానీ ఈ పీసీబీ వాళ్ళు ఏ మాత్రం చర్యలు తీసుకోవడం లేదు. మేము అందరూ రోజు రోజుకి ఇక్కడ pollution పెరిగిపోతూ ఉంది. ఆఫీసులకు వెళ్ళాల్సిన వాళ్ళు రోజుకి వారానికి 6 రోజులు వెళ్ళాల్సిన వాళ్ళు 3 రోజులు వెళ్తున్నారు pollution వల్ల. ఎందుకంటే అందరి హెల్త్ ఖరాబ్ అవుతుంది, అందరి హెల్త్ ఖరాబ్ అవుతుంది. దయచేసి మీ మీడియా పరంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికైనా సీఎం గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ కొంచెం చొరవ తీసుకుని ఈ pollution విడుదల చేస్తున్నటువంటి ఈ కర్మాగారాలను ఇక్కడి నుంచి తరలించి ఇక్కడున్న ప్రజల ఆరోగ్యాలు కాపాడవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
పొగ వల్ల మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు, వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఎప్పుడు జ్వరాలు, జలుబులు, దగ్గులు, వాళ్ళ ఆరోగ్యం బాగోలేకపోతే మేము ఇక్కడ ఉండేందుకు సార్? ఇచ్చినందుకైనా మాకు న్యాయం చేయాలి కదా. ఆ పొగ వదలొద్దు అని ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాం pollution కి, ఎవ్వరు వినడం లేదు. వస్తున్నారు, చెక్ చేస్తున్నారు, ఏమీ లేదంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
గవర్నమెంట్ జియో పాస్ చేసింది, R1 zone కింద కన్వర్ట్ అయింది.
సార్, గవర్నమెంట్ జియో పాస్ చేసింది. సో ప్లీజ్ సార్, మా అందరి రిక్వెస్ట్ ఒకటే, దయచేసి మాకు న్యాయం చేయండి. ఈ pollution ఆపించి మా పిల్లలు మేము అందరం బాగుండాలి. మేము ఎవరికి ఇబ్బంది పెట్టాలనుకుంటలేము, మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టకండి. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని దీనికి ఏదో ఒక జస్టిస్ పరిష్కారం ఇప్పించండి చాలు.
మాకు పొద్దున్న సాయంత్రం పూట, పొద్దున్న ఎర్లీ మార్నింగ్లోను అండ్ సాయంత్రం 6 గంటల ప్రాంతంలోనూ బాగా భయంకరమైన కలుషితమైన గాలి అయితే చాలా వస్తుంది. అది పిల్లలకి సరిగ్గా ఉండటం లేదు. రాబోయే తరాలకి మనం ఇవ్వగలిగేది స్వచ్ఛమైన గాలిని ఇస్తేనే తరాలు అనేది ముందరికి వెళతాయి. జీవితంలో ఇచ్చేది తల్లి ప్రేమ, స్వచ్ఛంగా కలుషితం లేనిది తల్లి ప్రేమ ఎంతో, అదేవిధంగా పిల్లల తాలూకా గాలి మనం ఇచ్చేది కూడా స్వచ్ఛంగా ఉండాలి. అదైతే మనం ఇవ్వలేకపోతున్నందుకు ఒక ఆడదానిగా సిగ్గుపడుతున్నాను. దయచేసి ఈ విషయంలో సీఎం గారు నిర్ణయం తీసుకొని ఇమీడియట్లీ ఇక్కడ ఉన్న కర్మాగారాలని తీసుకువెళ్ళి మరో ప్రదేశానికి మార్చాలని, ఎవరికి ఇబ్బంది లేని ప్రదేశాలకు మార్చాలని కోరుకుంటున్నాము. ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అందరూ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా దీన్ని హర్షిస్తారు. అందరం కలిసి వస్తాము, నడుస్తాము, ముందరకు వెళతాం అనుకుంటున్నాము. ఈ విషయంలో సీఎం గారు ఇమీడియట్లీ నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను. పీసీబీ వాళ్ళు దీంట్లో ఎలాంటి యాక్షన్ తీసుకోలేకున్నారు, అది ఏ కారణాలైనా కావచ్చు, కానీ దానికి మీరు ముందుండి మాకు ప్రజలకి మేము మిమ్మల్ని కావాలని కోరుకొని మరీ ఎంచుకున్నాము కాబట్టి మీరు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము. దయచేసి మీరు ఈ విషయాన్ని ఆలోచించండి. మమ్మల్ని, మా పిల్లల్ని ఒక తల్లి ప్రేమను ఏ విధంగా అయితే అందిస్తున్నామో అదే విధంగా మీరు కూడా ఒక తల్లిలాగా ఆలోచించి మా పిల్లలకి రాబోయే తరాలకి మంచి గాలి ఇస్తారని, నీరు ఇస్తారని. మేము ఇక్కడ నీళ్ళకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నామండి. అసలు వాటర్ అనేది గ్రౌండ్ అయితే లేదు. మేము ఆధారపడేది ఏంటంటే ట్యాంకర్స్ తోటి వాటర్ మీద డిపెండ్ అయిపోతున్నాము. ఇక్కడ చాలా పడినా కూడా మేము చెప్పలేదు ఇప్పటి వరకు. అంటే కంప్లైంట్స్ అయితే చాలా ఇచ్చాము, దానికి యాక్షన్ అయితే మాత్రం గ్రౌండ్ లో ఎక్కడ జరగటం లేదు. గ్రౌండ్ లెవెల్లో మేము ఇవ్వడం మాత్రమే ఉండిపోయింది.